సామాన్య కల్లుగీత కుటుంబంలో జన్మించి గోల్కొండ కోట రాజధానిగా బహుజన రాజ్యాన్ని స్థాపించిన యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న అని గౌడ సంఘం అధ్యక్షుడు చతురుపల్లి ప్రకాష్ గౌడ్ అన్నారు. పాపన్న గౌడ్ పోరాటం స్ఫూర్తిదాయకమని అన్నారు. తిప్పర్తి మండలం శిలార్మయ్యగూడెంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. గౌడ సంఘం అధ్యక్షుడు చతురపల్లి ప్రకాష్ గౌడ్ ఆధ్వర్యంలో పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1650 సంవత్సరంలో ధర్మయ్య సర్వమ్మ దంపతులకు జన్మించిన పాపన్న గౌడ్ గోల్కొండ కోటని రాజధానిగా చేసుకుని బహుజనుల రాజ్యాన్ని స్థాపించిన బహుజన విప్లవ వీరుడని కొనియాడారు. తిప్పర్తి మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని గౌడ సంఘం రాష్ట్ర నాయకుడు చంద్రం ఫౌండేషన్ చైర్మన్ తండు సైదులు గౌడ్ సహకారంతో ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో చతురపల్లి ప్రకాష్, శంకర్, చతురపల్లి శ్రావణ్, చతురపల్లి కార్తీక్, మహేష్, సంపత్, శ్రీకాంత్, శివ, రవి తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ బాబన్న గౌడ్కి జై! సర్దార్ బాబన్న గౌడ్కి జై! సర్దార్ బాబన్న గౌడ్కి జై! సర్దార్ బాబన్న గౌడ్కి జై!
సైదన్న గౌడ్కి సైదన్న గౌడ్కి సైదన్న గౌడ్కి.